బిడ్డ నువ్వు మునుగోడుకు వచ్చిపోయినావు కదా, అప్పుడు నాకు నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తేందుకే మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిన. కావాలని మళ్ళీ ఈరోజు మళ్ళీ నేను పాలకుర్తి అడుగుపెట్టిన. మేడం ఉన్నది మీకు సరిపోతుంది. ఎప్పుడైనా అవసరం అయితే మేడంకు తమ్ముడు ఉన్నాడు, అన్నున్నాడు, నేను కూడా మీ ఎంట ఉంటా. ఏ ఆపదొచ్చినా సాపదొచ్చినా, ఏ రాత్రి 12 గంటలకైనా, ఏ అర్ధరాత్రి అయినా సరే మన పేరు మీద నడవాలి. దయాకర్ రావు ఖబర్దార్, నువ్వు రిటైర్డ్ అయితేనే మంచిది. ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం మళ్ళీ తిరిగితే మాత్రం మంచిగా ఉండదు బిడ్డ. చేసిన కాడికి చాలు, దోసుకున్న కాడికి చాలు, ఇక నీ ఆపు రాజకీయాలు. మీ అందరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ వేదిక పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లెక్కలు తప్పు, అంచనాలు తక్కువలకేది. మీ దగ్గర 1000 కోట్లు ఉన్నాయి కాక 1,00,000 కోట్లు ఉన్న అవినీతి సొమ్ము ఉండొచ్చు కేసీఆర్ దగ్గర. ఈ ప్రజలు అనుకుంటే నిన్ను ఏం చేసిండ్రో ఎక్కడ తీసుకుపోయారో చూసి నేనేమో ఫామ్ హౌస్లో పోయి రిటైర్ అవుతాను అనుకున్నా, కానీ కాలు జారి ఈడబడ్డాడు. నేను అన్న రిటైర్ అవుతుండొచ్చు, కేటీఆర్ అమెరికా పోతుండొచ్చు, కవిత ఇంకోరని ఉంటే జైలుకు పోతారని నేను అనుకున్నాను. ఇక పోయే టైం వస్తే అది కూడా తప్పదు. దోసుకున్న సొమ్మంతా కక్కేయాలన్నా వద్దా? 10 ఏళ్ల పాటు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోసుకున్న సొమ్మంతా మనం ప్రజలకు చెందేటట్టు అవినీతిని బయటికి తీసుకొస్తాం. కాళేశ్వరం ప్రాజెక్టు కడితేనేమో కూలిపోయింది, మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, మిషన్ భగీరథ గెస్ట్ హౌస్ మాత్రం బొమ్మడం కట్టిండు. ఆయన ఉంటాను కొన్ని బిల్డింగ్ మిషన్ భగీరథ అదే గెస్ట్ హౌస్ ఉండొచ్చు. ఇప్పుడు నేను గెస్ట్ హౌస్లు బాగున్నాయి, ఆర్చులు బాగా కట్టిండ్రు, నీళ్లు మాత్రం తాగుతలేరు జనాలు. ఒకనాడు నేను ఎంపీగా ఉన్నప్పుడు సొసైటీ బిల్డింగు ఆహ్వానం ప్రకారం పోతే మా మహిళలకు వృద్ధాశ్రమం కట్టియమని చెప్పి అడిగిండ్రు నన్ను. అప్పుడు తెలంగాణ ఉద్యమం నడుస్తుంది, తప్పకుండా ఏదో ఒక రోజు కట్టిస్తా అని చెప్పిన 3 ఎకరాల స్థలం ఉన్నది ఆ సొసైటీలోని. తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా నా దగ్గరకు వచ్చి అడిగితే స్టార్ట్ చేసి ఇప్పుడు కట్టించిన, నేను 3 కోట్లతో అవుతుంది అనుకున్నా, 13 కోట్ల రూపాయలతోటి ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టించిన మహిళలకు వృద్ధాశ్రమం. అది కంప్లీట్ అయింది. ఆ రోజు ఝాన్సీ గారు, ఎస్ఎస్ఎన్ గారు మహిళలు వాళ్ళు వచ్చి తప్పకుండా దాన్ని ఆశీర్వదించాలి. మీ పాలకుర్తి ప్రజలందరూ కూడా మీరు కల్లారా చూడాలి. ఒక అద్భుతం సృష్టించిన 3 ఎకరాల్లో 150 మంది పేద మహిళల కోసం. నిజంగా ఈరోజు ఝాన్సీ మేడం గారు ఇటువంటి కార్యక్రమం చేపడుతుంటే చాలా సంతోషం అనిపించింది. ఆమెకు ఎంతో ఉంది మనసులో ఈ పాలకుర్తి ప్రజలకు సేవ చేయాలని చెప్పి. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసే ఝాన్సీ మేడం గారికి, ఎస్ఎస్ఎన్ రెడ్డి గారికి, డాక్టర్ రాజేందర్ రెడ్డి గారికి, డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు మన మాజీ పార్లమెంట్ సభ్యులు వివేక్ వెంకటస్వామి గారికి, ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు చెన్నూరు వెంకటస్వామి గారి కొడుకు, వాళ్ళిద్దరు దగ్గర స్నేహితులు డాక్టర్ గారు అంతా కూడా రావద్దు నా లెక్క ప్రకారం, అవునా కదా? అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను పెట్టి టార్చర్ చేసి ఆగం ఆగం చేసింది, అవునా కదా? ఇప్పుడు ఏం చేస్తారు చూద్దాం.
ఇదే ఉండదు, ఇక అయిపోయింది. నాకు నిన్న మొన్న ఒక ఫోటో లెక్కను ఏదో మీటింగ్లో బీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో కనబడ్డాడు ఆయన. ఇంకెక్కడ బీఆర్ఎస్? ఎప్పుడైతే తెలంగాణ పదం తీసేసి భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టిండో ఆ రోజే కథం అయిపోయింది మీ పని. అవునా కదా? బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? తెలంగాణలో ఉండనిస్తావా? రాబోయేది వచ్చేది కూడా పేదల రాజ్యం, పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది తప్పకుండా. అది సాధ్యమయ్యే పని కాదు. చదువుకున్న వాళ్లకు నైపుణ్యత, వాళ్ళ వాళ్ళు చదువుకున్న దాంట్లో ట్రైనింగ్ ఇస్తే, స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొస్తే తెలంగాణలో కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే, ప్రపంచంలో ఏ దేశంలో అయినా సరే వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళ కష్టార్జనతో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఝాన్సీ మేడం గారు, డాక్టర్ గారు చేసే కార్యక్రమాన్ని మనందరం ఆహ్వానించాలి, సహకరించాలి. రాబోయే రోజుల్లో వారి సేవలు కూడా పెద్ద ఎత్తున జిల్లాతో పాటు రాష్ట్రంలో కూడా, ఎందుకంటే మీ అందరికి తెలుసు, మనసుంటే మార్గం ఉంటుంది, ప్రజలు మన ఏమన్నా వస్తారు. ఒక్కసారి ప్రజల్లో విశ్వాసం పెంపొందిస్తే వాళ్ళు మనల్ని వదిలిపెట్టరు, మంచోళ్ళని పోగొట్టుకోరు. ఈరోజు ఝాన్సీ మేడం గారు వచ్చిన తర్వాత పాలకుర్తి కలకలలాడుతుంది. ఇంకెక్కడికెక్కడో రమ్మంటారు, నిమిషం నిమిషం సమయం ఉన్నా సరే భార్యాభర్తలు డాక్టర్ గారు వాళ్ళు వచ్చిన రోజు కూడా నేను ఢిల్లీకి పోతున్నా, 2 నిమిషాలు కూడా మాట్లాడే వ్యవధి లేకుండే రావాలి. నేను ఈ సో అండ్ సో కార్యక్రమం ఇటువంటిది నా సొంతంగా మా అమ్మగారి పేరు మీద చేస్తున్నా అంటే, నాకు అటువంటి కార్యక్రమాలు అంటే రాజకీయాలకు అతీతంగా ఎవరన్నా ప్రజలకు సేవ చేస్తున్నంటే ఎక్కడ ఉన్నా వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా నేను ఎక్కడ ఉన్నా నా ప్రయత్నం చేస్తా. మీరు చేసే ఈ మంచి కార్యక్రమం యువత కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, చదువుకొని నిరుద్యోగులుగా లక్షల మంది ఎన్నో ఆశలతోటి తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడితే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు అర్పించి సమ్మెలు చేసి తెలంగాణ తెచ్చుకుంటే గత పాలకులు ప్రతి ఒక్కరిని మోసం చేసిండ్రు. నా నిరుద్యోగ తమ్ముళ్ళని మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, ప్రతి వారిని మోసం చేసిండ్రు. 10 ఏళ్ల పాటు వాళ్ళు తీసుకున్నమైన అనాలోచిత నిర్ణయం వల్ల మొత్తం రాష్ట్రం ఆగమాగమై వ్యవస్థలని కుప్పకూలి ఆర్థిక సంక్షోభంలో మొత్తం ఆగమైపోయింది తెలంగాణ రాష్ట్రం. పవర్ ఉంది ఆ ఝాన్సీ అనే పేర్లు మా నారాజు గారు చెప్పిండ్రు. నాకు పరిచయం లేదు ఝాన్సీ మేడం ఎవరు, కానీ ఝాన్సీ మేడం గురించి నాకు 100 మంది ఫోన్ చేసి చెప్తుండ్రు. ఒక టైగర్ వచ్చింది, ఈ నక్క పోవాల్సిందే, పారిపోతుంది నక్క. అంత తక్కువ సమయంలో అంత పేరు తెచ్చుకుందంటే మామూలు మనిషి కాదు అని అనుకున్నాను నేను. అంటే పట్టు పట్టిందంటే వదలదు అని నాకు అర్థమైపోయింది.
నిజంగా చాలా గొప్ప విషయం. పాలకుర్తి ప్రజలందరూ ఆమె తోడుగా నిలిచి, మన సోదరులు నాకంటే ముందు మాట్లాడిన సోదరులందరూ చెప్పినట్టు విలాసవంతమైన జీవితం అన్నీ వదిలి నీ పుట్టిన గడ్డకు నా ప్రాంతానికి సేవ చేయాలని ఎండనక వానకనక ఇల్లు కాలినడక తిరుక్కుంటా ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ మనసులు గెలుచుకొని వాళ్ళ విశ్వాసం గెలుచుకొని ఈ రోజు తన కోడల్ని ఎమ్మెల్యేగా గెలిపించిందంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకెంత ఎత్తుకు ఎదుగుతుందో మీరు ఒకసారి ఆలోచన చేయండి.